జీవితం అన్నాక కష్టసుఖాలు కామన్. కోటీశ్వరుడైనంత మాత్రాన కష్టాలుండకుండా ఉండవు. పేదవాడైనంత మాత్రాన సుఖాలుండకుండా పోవు. ఎవరి స్థాయిలో వారికి కష్టసుఖాలు ఉంటాయి. ఏ వ్యక్తైనా జీవితంలో కష్టాలు వద్దు, సుఖాలు మాత్రమే కోరుకోవడం సహజం. అయితే మన జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు భగవంతుడు కొన్ని సంకేతాలను పంపిస్తాడు. ఒకసారి నారదుడు వైకుంఠానికి వెళ్ళినప్పుడు శ్రీమహావిష్ణువు నారదునితో జీవితంలో సుఖాలు వచ్చే ముందు కనబడే మార్పులు గురించి చెప్పాడు. శ్రీమహావిష్ణువు చెప్పిన ఆ మార్పులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనుషులకు అదృష్టం పట్టే ముందు కనబడే మార్పులు. ఆంజనేయస్వామి స్వరూపమైన కోతి ఇంట్లోకి వచ్చి దేవుడి పటం దగ్గర పెట్టిన నైవేద్యాన్ని తీసుకెళ్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కాలు పెట్టబోతోంది. నిద్రిస్తున్నప్పుడు కలలో తెల్లని గుర్రం లేదా ఏనుగులు కనబడితే త్వరలో ఆ వ్యక్తి కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కలలో ఎవరో మీ చెయ్యి పట్టుకొని నడిపించుకొని తీసుకెళ్తున్నట్లు కనబడితే భగవంతుడి అనుగ్రహంతో మీ కష్టాలు తొలగిపోతాయి. మీ ఇంటి చుట్టుపక్కల ఉండే ఆడవాళ్లల్లో ఎవరైనా మీ ఇంటికొచ్చి ఆకలేస్తుంది, ఏదైనా పెట్టండి అని అడిగితే మీ పంట పండినట్లే. వారికి తీపి పదార్థాలు పెట్టడం ద్వారా మీ ఇంట్లోని దరిద్రమంతా తొలగిపోయి లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుందని శ్రీమహావిష్ణువు నారదుడితో చెప్పాడు. ఎవరికైతే బ్రహ్మముహూర్తంలో అకస్మాత్తుగా మెలకువ వచ్చి గంటలు మోగిన శబ్దం వినబడి వాళ్ల మనసులో వాళ్లకు తెలియకుండా ఓం నమః శివాయ అనే శివపంచాక్షరి మంత్రం లేదా ఓం నమో నారాయణాయ అనే విష్ణు అష్టాక్షరీ మంత్రాన్ని జపిస్తారో వాళ్లకి అతి త్వరలోనే మంచి రోజులు వస్తాయి. పురుషులకు అస్తమానం కుడికన్ను కుడిచెయ్యి అదురుతున్నా, అదేవిధంగా స్త్రీలకు ఎడమకన్ను ఎడమచెయ్యి అదురుతుంటే వాళ్లకు తొందరలోనే మంచి రోజులు వస్తాయి. సకలదేవతా స్వరూపి అయిన గోమాత శుక్రవారం లేదా మంగళవారం రోజు అనుకోకుండా మీ ఇంట్లోకి వచ్చినా లేదా ఇంటి ముందుకొచ్చి ఆహారాన్ని స్వీకరించినా, మూత్రం పోసినా, పేడ వేసినా మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి త్వరలోనే మీకు అదృష్టం పట్టబోతోంది. ఇంట్లో పూజ చేసిన సమయంలో దేవుడికి మంగళహారతి ఇచ్చేటప్పుడు దేవుడి పటంపై లేదా విగ్రహంపై ఉన్న పువ్వు జారిపడితే వారికి త్వరలోనే మంచి రోజులు వస్తాయి. ఇంట్లోకి రామచిలుక వస్తే ఆ ఇంట్లో వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. చిలుక మన్మధుడి వాహనం. మన్మథుడు లక్ష్మీదేవి కుమారుడు. కుబేరుడికి చిలుకకి కూడా గొప్ప సంబంధం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.